ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది. అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టాల చతుర్థి, మాస శివరాత్రి, అట్లాగే ఇరవై రెండో తేదీ సెప్టెంబర్ ఇరవై రెండో తేదీన అమ్మలగన్న యమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరన్నవరాత్రి శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ భాద్రపద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది. ఇప్పుడేమో వర్ష ఋతువు. కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం అవటం. కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటటువంటి సమయంలో మనకి వర్ష ఋతువుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకు అధిపతి చలి అంటే శని మహానుభావుడు. కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా. కాబట్టి మరి అంతరిక్షంలో గ్రహాలు ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు. అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు. సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు.
సెప్టెంబర్ పదహారవ తేదీన సూర్య భగవానుడు, మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి. సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి. సూర్యుడే ఆరోగ్య ప్రదాత, సూర్యుడే జీవకారకుడు. తిన్నదరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి. మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యారాశిలోకి వస్తున్నాడు. సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు. కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి. ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని. మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు, ఆయన అక్టోబరు ఇరవై వరకు ఉంటాడు. ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో. రాహువు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు, కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి. మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబరు రెండవ తేదీన దాదాపుగా పది రాత్రులు, దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తున్నాయి. పదకొండవ రోజు కూడా జరుగుతోంది. కాబట్టి పదకొండు రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది. అమ్మవారిని స్తుతించటానికి, అమ్మవారి అలంకరణను చూడటానికి, అమ్మవారి యొక్క నామస్మరణలు మన నోటితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు, పూజలు, పునస్కారాలు, ఆ ప్రసాద నివేదనలు, ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము, ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి, అట్లాగే భూలోకం మొత్తానికి, అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని, మోక్షభిక్షని, ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఆ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము, తెలియచేద్దాము. కన్యారాశి కన్యారాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు కూడా దాదాపుగా ఈ రాశి వారికి మరి రవి, కుజ, బుధ, శుక్రుల యొక్క మార్పు సెప్టెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో ఈ గ్రహాలు నాలుగు కూడా రాశులు మారుతున్నాయి. దీనివలన చాలా వీరికి ఫ్లెక్చు ఫ్లక్చువేషన్స్ ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సూర్యగ్రహం తీసుకున్నట్లయితే కనుక వీరికి సూర్యగ్రహం కన్యారాశి వారికి సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యారాశిలోకి వస్తాడు. అప్పటి వరకు పన్నెండులో సొంత క్షేత్రంలో కేతువుతో కలిసి బుధుడితో కలిసి ఉన్నాడు కాబట్టి వీరికి ఆరోగ్యరీత్యా తప్పకుండా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అలాగే నర్వస్ సిస్టమ్ ప్రకారం కానివచ్చు, జీర్ణాశయ బాధలు కావచ్చు, ఆ తలకాయ నొప్పులు కావచ్చు, తండ్రి తండ్రి పరమైనటువంటి ఆ అనారోగ్య సమస్యల వలన హాస్పిటలైజేషన్స్కి తిరగటం కావచ్చు, సంతానపరమైనటువంటి ఎన్నో అగాధాలు ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు, బుద్ధి మాంద్యము, బుద్ధి విహీతం, వ్యాపారంలో నష్టాలు, గవర్నమెంట్ వలన సమస్యలు కావచ్చు, ఆ మా మనసు లేకపోతే బుద్ధి సరైనటువంటి ప్రవర్తనని లేకుండా రకరకాల విన్యాసాలతో బుద్ధి ప్రదర్శించడం, దానివలన వీరికి ఆ కాస్త బుద్ధి విహీనత్వంతో వీళ్ళ గౌరవ మర్యాదలు కూడా తొలగిపోయే అవకాశం ఉన్నటువంటి అధికారం, అది గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, గవర్నమెంట్ ఆ వీళ్ళు రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే తండ్రి తరపు బంధువులు కావచ్చు, వాళ్ళ వల్ల కూడా మీకు కొన్ని నష్టాలు వాటిల్లే అవకాశం కన్యారాశి వారికి ఉంటుంది. ఆల్రెడీ కన్యారాశిలో కుజుడు రేపు పదమూడు వరకు ఉంటాడు. అక్కడ ఉండటం వలన ఆల్రెడీ వారికి అనారోగ్య లోపాలు ఉన్నాయి. చేసే ప్రతి కార్యక్రమం ముందు ఆటంకాలు, ఇబ్బందులు, అన్ని మాటలు పడటము, ఆ ఒక్కోసారి ప్రాణం మీదకి వచ్చినటువంటి పరిస్థితులు, ఆ ప్రమాదాలు, శత్రు రోగ రుణాలు వృద్ధి చెందటము, ఇవన్నీ కూడా అనుభవిస్తూ ఉన్నారు. ఆ అయితే శుక్రగ్రహము వీరికి లాభంలో ఉండటం ద్వారా అఖండమైనటువంటి ధనలాభం సెప్టెంబర్ పద్నాలుగు వరకు కూడా కన్యారాశి వారికి మరి భార్యాభర్తల యొక్క అనుకూలత వలన, అదే వారి యొక్క కర్మ అనుకూలత వలన కావచ్చు, తండ్రి యొక్క సహాయ సహకారాల వలన కావచ్చు, కుటుంబంలో గృహంలో ఆ ఏదైనా ధనపరమైనటువంటి ఆ అనుకూలతల వలన విందులు, వినోదాలు, చక్కగా ఏదైనా వెహికల్స్ కొనుక్కోవటం, లగ్జరీ హోటల్స్ లో వీళ్ళు స్టే చేసి ఆనందాన్ని చక్కగా అనుభవించటం, ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళి కుటుంబంతో ఎప్పుడూ ఆనందంగా ఇలాగే ఉండాలి అనేటటువంటి మనసులో సంకల్పం కలగటము. అంటే కొన్ని గ్రహాలు ఇబ్బంది పెట్టినా కూడా శుక్రగ్రహం అనుకూలంగా ఉండటం వలన భార్యతో ఆనందము, స్త్రీల వలన సౌఖ్యము, ఆ వాహన పరంగా ఎన్నో విలాసాలు, దూర ప్రాంతాలకు వెళ్ళటము, తండ్రి వలన గృహపరమైనటువంటి లాభాలు కలగటం, ఇవన్నీ చక్కగా అనుభవించేస్తూ ఉన్నారు. అయితే ఆ ఈ యొక్క పదమూడు నుంచి పదహారు మధ్యలో మారేటటువంటి సో గ్రహాలలో మరి ఈ కన్యారాశి వారికి రాశిలో ఉన్నటువంటి కుజుడు ద్వితీయంలోకి మారుతున్నాడు. అంటే కుటుంబ స్థానంలోకి మారి ఇక్కడ వీరికి ఆ ఒక రకంగా కుజదోషం ఏర్పడుతున్నట్టుగా భావించాలి. దానివల్ల ఏమవుతుంది, కుటుంబంలో సఖ్యత సౌఖ్యత కోల్పోతారు. కుటుంబంలో వీరి మాట ఆవేశంతో రావటం వలన, చిన్నదానికి కూడా భార్య మీద అరవటం వలన కుటుంబంలో లేనిపోని విద్వేషాలు, గొడవలు వచ్చే అవకాశం ఉంటాయి. ధనపరంగా కొన్ని నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. కటకటలాడుతూ ఉంటుంది. తినడానికి సరైన తిండి ఒక్కోసారి ఉప్పు కారాలు ఎక్కువ అవడం ద్వారా ఇంట్లో లేనిపోని గొడవలు కలిగే అవకాశం ఉంటుంది. తిండి విషయంలోనే వీరికి ఎక్కువ గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య కుటుంబంలో ఆ కోర్టు కేసుల పరంగా, ధనపరంగా కొంత ఇబ్బందులు అయితే కంపల్సరీ ఉంటాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు చేయి చేసుకునే పరిస్థితి వస్తుంది.
ఆ ఒక్కోసారి ఆయుధాలను కూడా ఉపయోగించే పరిస్థితి వస్తుంది. దీని ద్వారా కోర్టులని, కేసులని, లాయర్లని డబ్బులు వృధాగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అట్లాగే ఆ పన్నెండులో ఉన్నటువంటి ఆ రవి బుధులు ఇప్పుడు వీరికి సెప్టెంబర్ పదిహేను తర్వాత మరి రవి బుధులు కన్యారాశిలోకి రావడం ద్వారా వీరికి కొంత ఆల్రెడీ ఇందాక చెప్పాము, ఆరోగ్యపరంగా కొన్ని లోపాలు, వృత్తిలో కాస్త మార్పులు చేర్పులు ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ అట్లాగే శుక్రుడు కూడా పన్నెండులోకి వస్తాడు, అంటే ఆ సింహరాశిలోకి వస్తాడు పద్నాలుగు తర్వాత. వచ్చినప్పుడు కుటుంబంలో తెలియకుండానే ఆర్థికంగా ధన నష్టం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య కొంత ఇబ్బందులు, తండ్రి పరమైనటువంటి సమస్యలు, ఆ అనారోగ్య సమస్యలు కావచ్చు తండ్రికి, లేకపోతే తండ్రి పరంగా భాగ్యహీనత్వం కలగచ్చు, ధనం కోల్పోవచ్చు. ఆయన యొక్క అలవాట్లకి, ఆయనకి ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులకి వీరు ధనం కోల్పోయే అవకాశం కన్యారాశి వారికి ఉంటుంది. ఎక్కడికైనా దూరం వెళ్ళిపోవాలి, అందరినీ వదిలేసి దూరంగా వెళ్ళాలి, ప్రశాంతంగా బ్రతకాలి, లేకపోతే నా సుఖాన్ని నేను అనుభవించాలి, నా సొమ్ముని నేనే ఖర్చు పెట్టుకొని అనుభవించాలని ఒక్కోసారి ట్రైనో బస్సు ఎక్కి దూర ప్రాంతాలకు వెళ్ళటానికి, కొత్త ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ఏదో ఉంది అనుభవించాలనుకుంటారు. కానీ వీరికి ఉన్నటువంటి వృత్తి ధర్మం వీరిని ఆ పని చేయకుండా కొంత జ్ఞానంతో వీరు మళ్ళీ ఆపుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కన్యారాశి వారికి ఇన్ని రకాల వేరియేషన్స్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు ముఖ్యంగా రవి బుధుల యొక్క రవి బుధులు ఆ కన్యారాశిలో ఉండటం విశేషత్వమే, బుధాదిత్య యోగమే. కొన్ని అనుకున్నటువంటి పనులు, ఆ వైద్య విద్యార్థులకి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, చేసే వ్యాపారుల యొక్క విక్రయాలు అంటే ఏదైతే కొనుగోళ్లు ఉంటాయో అమ్మకాలు ఉంటాయో అవన్నీ బాగానే ఉంటాయి. ఆ అయితే గవర్నమెంట్ నుంచి మాత్రం సహాయ సహకారాలు లభించవు. వాళ్ళ వల్ల తీవ్రమైనటువంటి ఒత్తిడి కలుగుతుంది. దానివల్ల లేనిపోని శిరోబాధలు, తలకాయ నొప్పులు ఇవన్నీ కూడా కలుగుతాయి. సప్తమంలో శని ఉన్నాడు కదా, ఆయన యొక్క దృష్టి రవి బుధుల మీద పడుతుంది. ఇట్లా ఆరోగ్యపరంగా, గవర్నమెంట్ పరంగా, ఉద్యోగాల పరంగా, వైద్య వైద్యుల పరంగా అవసరం లేనటువంటి సిస్టమ్ అంతా మీకు నెగిటివ్గా ఉంటుంది. కాబట్టి కన్యా రాశి వారికి పదిహేను తర్వాత రవి, బుధ, కుజ, శుక్ర, కేతు, అట్లాగే పదిలో ఉన్నటువంటి గురువు, శని అన్ని గ్రహాలు ఇబ్బందులుగా ఉన్నాయి. కాబట్టి నవగ్రహ పాశుపత హోమం చేయించండి. లేదా నవగ్రహాలన్నిటికీ దీపారాధన పెట్ట నవ నవధాన్యాల్ని భూమిలో వేసి ఆ విత్తనాలు చెట్లు వస్తాయి వారం పది రోజులకి గోమాతకి తినిపించండి. అన్ని రకాల ఇబ్బందులు కాస్త కోల్పోయి శుభాలు జరగడానికి మీ వంతు ప్రయత్నాన్ని మీరు చేయాలి. నవగ్రహ స్తోత్ర ప్రార్థన నిత్యము చేయండి, ఆనందంగా అనుభవించండి. ఓం శ్రీమాత్రే నమః.